చూసారు కదండి ఈ గెస్ట్ హౌస్ ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉంది కదా. ఈ గెస్ట్ హౌస్ గురించి మరో వీడియోలో చెప్తాను, ఎందుకంటే దీని యజమానులు ఇక్కడ లేరు. వాళ్ళ పర్మిషన్ తీసుకుని కానీ నేను ఈ గెస్ట్ హౌస్ గురించి చెప్పలేను. ఏంటంటే మీకు చిన్న పీలర్ ఇస్తాను ఈ గెస్ట్ హౌస్ గురించి. ఈ గెస్ట్ హౌస్ ఎవరిదంటే మీకు టాలీవుడ్లో టాప్ మోస్ట్ కమేడియన్ అండి ఈ గెస్ట్ హౌస్. ఇది నర్సాపురం సమీపంలో ఉన్నటువంటి సరిపల్లి అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి అద్భుతమైన అందమైనటువంటి గెస్ట్ హౌస్. మీరు ఇది ఎవరన్నా మీరు గెస్ చేస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రముఖ కమేడియన్ ఆయన, ఆయన లేనటువంటి సినిమా తెలుగు సినిమా దాదాపుగా ఉండదు. అర్థమే ఉంటుంది మీకు. చాలామంది కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను, చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు. దాని పక్కనే ఉన్నటువంటి కొలను ఎంత అందంగా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. గెస్ట్ హౌస్ కూడా చాలా బాగుంటుందండి. ఇది భలే అందంగా ఉంది. చుట్టూరు పచ్చని పొలాలు, అందమైనటువంటి మొక్కలు, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. నేను పర్మిషన్ దొరికితే కనుక లోపల గెస్ట్ హౌస్లో కూడా రోజు వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే బయట తీసుకుని వెళ్ళిపోతున్నాను అండి. ఎప్పుడైనా మీరు అనారోగ్య సమస్యతో మీరు ఒక ఆసుపత్రికి వెళ్ళారనుకోండి, ఫస్ట్ వాళ్ళు అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతారు. అప్పుడు మీరు ఆలోచిస్తారు, ఇన్సూరెన్స్ ఉందా, ఇన్సూరెన్స్ ఉందా, నీకుందా, నాకుందా, కార్డు ఉందా అని చెప్పి. ఉండదు. అప్పుడు ఏమంటాడంటే 10,000 డిపాజిట్ కట్టండి ముందు అంటాడు. మీరు అప్పో సప్పో చేసి 10,000 కడతారు. అది ఇవాళకే. మళ్ళీ రేపు 20,000 కట్టమంటాడు, ఎల్లుండి 20,000 కట్టమంటాడు. అయిపోయిందండి కథ. 1,00,000 2 లక్షల రూపాయలు మీకు టెస్టుల నిమిత్తం అయితే కానీ హాస్పిటల్లో ఉన్న నిమిత్తం కానీ డబ్బులు అయిపోతాయి. సో ఈ పరిస్థితుల్లో మీరు ఏం చేయాలో దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే, నేను ఇందాక చెప్పినట్టుగా 20,000 25,000 ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకి మీరు తిన్నా తినకపోయినా, ఉండినా ఉండకపోయినా, విలాసాలు ఖర్చు పెట్టకపోయినా ఫస్ట్ మీరు మీ ఫ్యామిలీ మొత్తానికి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. సపోజ్ ఒక అమ్మాయి అబ్బాయి, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకోండి, కాంప్రహెన్సివ్ ప్యాకేజ్ ఇస్తారు. చాలా కంపెనీలు ఉన్నాయి, స్టార్ కానీ ఇంకోటి కానీ మీ ఇష్టం, ఏ కంపెనీలో అయినా తీసుకోండి, మీకు ఎక్కడ నచ్చితే అది తీసుకోండి. క్లెయిమ్ రేట్ బాగున్న చోటని ఇన్సూరెన్స్ తీసుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మస్ట్గా ఈ రోజుల్లో ఉండి తీరాల్సిందే. దాని నుంచి మీరు సపోజ్ మీరు సంవత్సరానికి ఒక 20,000 రూపాయలు 30,000 రూపాయలు మొత్తం ఫ్యామిలీ అంతటికీ కట్టారనుకోండి, ఒక 5 లక్షలు 10 లక్షలు మీకు ఉంటుంది, క్లెయిమ్ ఉంటుంది. అంటే మీకు నలుగురు ఫ్యామిలీకి ఉంటుంది. సో సేఫ్. చిన్నపిల్లలకి పెద్దగా రోగాలు అయ్యి రావు కాబట్టి ఏజ్ పెరిగే కొద్ది వచ్చేటువంటి పేరెంట్స్కి ఎవరైనా ఉంటే కనుక వెంటనే మీరు కార్డు ఆడ మొఖాన్ని పాడేసి మీరు కార్డ్లెస్ క్యాష్లెస్ హాస్పిటల్స్ బోర్డులు ఉంటాయి, ఇమీడియట్గా మీరు అక్కడ జాయిన్ అయిపోవచ్చు.
నెంబర్ 1 ఉండాల్సింది ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్. దానికి 25,000 30,000 కట్టిన డబ్బు వెనక్కి రాదండి. అది దేవుడు హుండీలో వేసేసింది అనుకోండి, మీరు అంత మర్చిపోండి. ఎందుకంటే మనం ఇన్సూరెన్స్ కట్టాం కాబట్టి దాని అవసరం మనకు రాకూడదు అని కోరుకోవాలి మనం. ఉంది కాబట్టి మన అనారోగ్యం కావాలని కోరుకోం కదా, అది ఏట్లో పోసేసిన డబ్బు అయ్యి ఉండాలి మనకి. ఇంకా దాని గొడవ మనకు వదిలేయాలి. నిజంగా ఆ ఇన్సూరెన్స్ ఉన్నంతకాలం మీకు రోగం రాదండి. నేను చాలామందికి చూశాను. మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ కడతారు కదా, మీరు అనవసరంగా పోయింది అనుకోకండి. అనవసరంగా మనం ఆరోగ్యంగా ఉన్నాము, సంతోషంగా ఉన్నామని చెప్పి మళ్ళీ 25,000 కట్టండి. మళ్ళీ ఈసారి కూడా మీకు క్లెయిమ్ రాకూడదు. ఎందుకంటే మీరు ఫస్ట్ ఇయర్లో ఏ రకమైనటువంటి క్లెయిమ్ చేసుకోకపోతే మీకు చాలా కంపెనీలు నో క్లెయిమ్ బోనస్ ఇస్తుందండి. అంటే సెకండ్ ఇయర్ ఏ రకమైనటువంటి ప్రీమియము పెరగదు, ప్లస్ డిస్కౌంట్ కూడా ఇస్తుంది. అలాగే థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ అలాగే మీ ఇష్టం ఇస్తుంది. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలామంది తీసుకోవాలి, నెగ్లెక్ట్ చేయొద్దు. చాలామంది పేరెంట్స్ నేను టచ్ చేసినప్పుడు, అండ్ మీకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా, నేను ఏజెంట్ కాదు అయినా కానీ అడుగుతాను. అడిగితే ఏమంటారంటే, మా అబ్బాయి అక్కడ పనిచేస్తున్నాడండి, మా అమ్మాయి ఇక్కడ పనిచేస్తుందండి అంటారు. అది మీకు వర్తిస్తుందో లేదో తెలియదు. అమ్మాయి పెళ్ళి అయిపోయినా అబ్బాయి పెళ్ళి అయిపోయినా మీకు వర్తించదు. మీరు ఉందనేటువంటి భ్రమలో ఉంటారు. సరిగ్గా మీకు ఏదైనా హార్ట్ పెయినో లేకపోతే ఇంకోటో ఇంకోటో వచ్చి హాస్పిటల్కి వెళ్తారు. అప్పుడు మీ పిల్లాడి పనిచేస్తున్నటువంటి హెచ్ఆర్ కంపెనీలో అడిగితే అది మీకు వర్తించదండి, దాంట్లో మీరు లేరండి అని చెప్తారు. అప్పుడు చాలా ఇబ్బంది అండి. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా మీరు తీసుకోండి. ఆ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో మీ దగ్గర ఉంచుకోండి. మీరు ఇన్సూరెన్స్ చేసేటప్పుడు క్లెయిమ్ రేటు ఎక్కువ 90 నుంచి 90% అబోవ్ ఉన్నటువంటి కంపెనీలు, క్లెయిమ్ రేట్ ఉన్నటువంటి కంపెనీలనే మీరు చూస్ చేసుకోండి. ఏదో మా ఫ్రెండ్ చెప్పాడనో, మీ చుట్టం చెప్పాడనో, ఏదో అనాకారి కంపెనీలో చేశారంటే మాత్రం క్లెయిమ్స్ రావండి. కాబట్టి దానికి రేటింగ్ బాగున్నటువంటి IRDA పరిధిలో ఉన్నటువంటి కంపెనీల్లో మాత్రమే ఇన్సూరెన్స్ చేయండి. ఓకేనండి. Next term insurance. ఈ టర్మ్ ఇన్సూరెన్స్ ఏంటంటే మీకు చాలామంది మనం బయటకు వెళ్తూ ఉంటాం, ఇంటి యజమాని ఏదో ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోయాడు అనుకోండి, అప్పుడు కూడా కుటుంబం ఏం చేయాలో అర్థం కాదు. అసలు ఆ ట్రాన్స్లోంచి బయటకు రావడానికి కొన్ని సంవత్సరాలు పెట్టేస్తుంది. కాబట్టి ఏం చేయాలంటే తక్కువ రేటుతో, అంటే సపోజు ఇప్పుడు మన ఇండియాలో సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఇంటి యజమాని సంపాదిస్తూ ఉంటాడు, నలుగురు కూర్చుని తింటూ ఉంటారు. ఆ ఇంటి యజమానికి ఏదైనా ప్రమాదం వచ్చి ప్రాణహాని వచ్చిందనుకోండి, మొత్తం కుటుంబం అంతా కూడా గాలిలో దీపం అయిపోతుంది. కాబట్టి ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఇది కూడా అంతే. ఇందులో ఏమంటాం మనం, టర్మ్ ఇన్సూరెన్స్ సపోజు ఒక 40 ఏళ్ళు కుర్రోడికి మీరు, కుర్రోడు అంటే నడి వయసు ఉన్నటువంటి వ్యక్తికి ఇన్సూరెన్స్ తీసుకున్నారనుకోండి, 2 కోట్లు ఇన్సూరెన్స్ తీసుకున్నారనుకోండి, ఎంత అవుతుందో తెలుసా మీకు? మహా అయితే ఒక 20,000 25,000 రూపాయలు అవుతుందండి, అంతే.
కానీ ఆ డబ్బు తిరిగి రాదండి. కానీ ఈ ఇన్సూరెన్స్ పీరియడ్లో, టర్మ్ ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉన్నంత కాలంలో ఎప్పుడైనా కానీ అతను లైఫ్ రిస్క్ వచ్చిందనుకోండి, మామూలుగా చనిపోతే 2 కోట్లు, యాక్సిడెంట్లో చనిపోతే 4 కోట్లు వస్తుంది. చాలు కదా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో. అలాగా చాలా కంపెనీలు చాలా ఆఫర్స్ ఇస్తున్నాయి. సపోజ్ 40 ఏళ్ళ వయసు ఉన్న అతను 10 ఏళ్ల పాటు ఓ 1,00,000 రూపాయలు కట్టాడు అనుకోండి, అతనికి 87 సంవత్సరాల వరకు కూడా 2 కోట్లు 4 కోట్లు మీకు ఉంటుందండి. 2 కోట్లు న్యాచురల్ డెత్ అయితే, 4 కోట్లు యాక్సిడెంటల్ డెత్ అయితే ఉంటుంది. ఇప్పటి వరకు 85 ఏళ్ళ వరకు చాలా కంపెనీలు చాలా రకాల రైడర్స్ ఉంటాయి. అవి మీరు చూసుకుని టర్మ్ ఇన్సూరెన్స్ అన్నా చేయండి. మీ ఇంటి యజమానికి టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాలి, కుటుంబం అంతటికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. ఏదన్నా మీరు చిన్నపిల్లలు పుట్టారనుకోండి, ఏదైనా కొత్తగా న్యూలీ మ్యారీడ్ కపుల్ ఎవరైనా పిల్లోడో పుట్టారనుకోండి, వాళ్ళ పేరుని ఏదైనా ఒక మెచ్యూరిటీ బాండ్ ఉంది, traditional insurance మీ పేరుని వేసుకోండి. అది పిల్లోడు 20 ఏళ్ళు 21 ఏళ్ళు వచ్చినప్పుడు ఇంజనీరింగ్ చదవటానికో లేకపోతే పిల్ల పెళ్లి చేయడానికో మెచ్యూర్ అయ్యేలాగా traditional insurance చేసుకోండి. ఈ మూడిట్లో ఏదో ఒక ఇన్సూరెన్స్ అయితే మీకు ఉండి తీరాల్సిందే. నేనేమంటానంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మస్ట్గా మీరు పప్పు అన్నం వేసుకుని తిన్నా పర్వాలేదు, కానీ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటాం అయితే మానద్దు. చాలా కుటుంబాలు చూస్తూ ఉంటాం, వారం వారం చికెన్ మటన్ చేప మా గోదావరి జిల్లాలో ముఖ్యంగా తింటారు. అలాగే మా భర్తకి మద్యం అలవాటు ఉంటే కనుక అతనికి వారం 10 రోజులకు బార్కి 5-6 వేల రూపాయలు బార్కి చెల్లిస్తూ ఉంటాడు. కుటుంబంలో ఎవరన్నా పిల్లోడు ఉన్నాడు అనుకోండి, వాడికి 1,00,000 రూపాయలు బైక్ కొనిస్తున్నారు, 1,00,000 రూపాయలు ఫోన్ కొనిస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఉందా? 1,00,000 రూపాయల బైకు కొన్ని సంవత్సరాల తర్వాత 30-40 వేలకు కూడా పనిచేయదు. ఫోన్ అయితే 10,000 కూడా పనిచేయదు, అది బ్రేక్ అయితే ఎందుకు పనిచేయదు. దానికి ప్రయారిటీ ఇస్తున్నారు, భౌతిక అవసరాలకు ప్రయారిటీ ఇస్తున్నారు, కానీ మీ ఫ్యామిలీకి రక్షణ వలయంగా ఉండేటువంటి ఇన్సూరెన్స్కి మీరు ఇవ్వట్లేదు. కాబట్టి దయచేసి మీరు అయితే ట్రెడిషనల్ పాలసీ చేయండి, లేదంటే హెల్త్ ఇన్సూరెన్స్ చేయండి, లేదంటే కుటుంబ యజమానికి టర్మ్ ఇన్సూరెన్స్ చేయండి. ఈ మూడిట్లో ఏదో ఒక ఇన్సూరెన్స్ ఉంటే తప్ప మీరు బయటపడరు, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు. ఎందుకంటే డబ్బున్నవాడు ఎక్కడైనా అవసరమైతే పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోగలడండి. కానీ తరగతి కుటుంబం వాళ్ళకి ఏదైనా ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్య వస్తే కనీసం సిటీ స్కాన్ చేయించుకుంటాక డబ్బు లేక, ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకుంటాక డబ్బు లేక, రోగ నిర్ధారణ చేయించేటువంటి పరీక్షలు డబ్బు లేక చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళని నేను ఎంతమందిని చూశానండి. కాబట్టి దయచేసి ఫస్ట్ మీరు హెల్త్ ఇన్సూరెన్స్, కుటుంబం అంతటికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టండి. దయచేసి చిన్న చిన్న భౌతిక అవసరాలు, ఫోన్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, ఈ బైకులు, ఇవి కొన్ని రోజులు త్యాగం చేసి మీరు హెల్త్ ఇన్సూరెన్స్ చేయండి. కుటుంబ యజమానికి టర్మ్ ఇన్సూరెన్స్ చేయండి. ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఉంటే కనుక ట్రెడిషనల్ పాలసీ చేయండి. ఈ మూడిట్లో ఏదో ఒక ఇన్సూరెన్స్ మీరు ఫ్రెండ్ చెప్పారనో లేకపోతే కుటుంబ బంధువులు చెప్పారనో మీరు ఏదో అలా కంపెనీలు చేయొద్దండి. మీరు ఒకసారికి 2 సార్లు చూసుకోండి. అలాగే 1 సంవత్సరం 2 సంవత్సరాలు కట్టేసి మానేసి ఇది అయితే అసలు కట్టదు. కంటిన్యూగా ప్రతి సంవత్సరం కట్టాలి. ఇగో నా మిత్రుడు ఉన్నాడు, ఈయన ప్రతి సంవత్సరం బండికి సర్వీసింగ్ ఏం చేస్తాడు, ప్రతి 3 నెలలకి ఆయిల్ మార్చేస్తాడు, అన్నీ చేసేస్తాడు. ఆయనకి ఇన్సూరెన్స్ ఉందా అంటే లేదండి. ఎందుకంటే ఆయన కోట్ల విలువైనటువంటి ఈ దేహానికంటే ఆ లక్ష విలువైనటువంటి ఆ బండి కోసం ఆయన ప్రయారిటీ ఇస్తాడు. మనం ఏం చెప్తాం, నేను ఎన్నో సందర్భాలు చెప్పాను, ఒరే నాయన ఆ బండిది ఏముందిరా నాయన, ముందు నీ కుటుంబానికి నీకు ఇన్సూరెన్స్. వినరండి. ఎప్పుడు వింటారంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇన్సూరెన్స్ లేదన్నప్పుడు. మీకు అది కూడా చాలా హాస్పిటల్స్లో మీకు ఇన్సూరెన్స్ ఉంటే ఒకలాగా, ఇన్సూరెన్స్ లేకపోతే ఒకలాగా చేస్తున్నారండి. ఎందుకంటే మీకు ఇన్సూరెన్స్ ఉందనుకోండి అన్ని రకాల మర్యాదలతో, ఎందుకంటే క్లెయిమ్ వచ్చేస్తుంది కదా వాటికి, అన్ని రకాల మర్యాదలు, మంచి స్పెషల్ వార్డు, టెస్టులు గెస్టులు అన్నీ టక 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 జరిగిపోతూ ఉంటాయండి. అదే డబ్బులు లేవనుకోండి, మీరు ఆ రోజు 10,000 డిపాజిట్ చేస్తేనే మీకు ఆ రోజు ట్రీట్మెంట్ జరుగుతుంది, లేదంటే కానీ హ్యాండ్స్ అప్. ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాం మనం. చాలా నేను హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి సంఘటనలు చాలా ఎదురవుతాయి. దయచేసి నేను పదే పదే చెప్తున్నానని కాదు, నేనేమి ఇన్సూరెన్స్ ఏజెంట్ కాదు. నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని ఒకే ఒక పాయింట్ నాకు తెలుసున్నటువంటి విషయాల్ని మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీ ఏ ఒక్కరికి ఉపయోగపడినా కూడా నేను చాలా సంతోషిస్తాను. అలాగే నేను చేసినటువంటి ఫలితం ప్రయోజనం ఉంటుంది ఈ వీడియోకి. మీరు కనుక ఇన్సూరెన్స్ పాలసీ లేకపోతే మీరు సెర్చ్ చేసుకుని 53, 54 కంపెనీలు ఐఆర్డిఏ గుర్తించినటువంటి కంపెనీలు ఉన్నాయి. క్లెయిమ్ రేట్ చూసుకోండి. మీరు పాలసీ ఎంత ప్రీమియము తక్కువ ప్లస్ రేటింగ్ ఎక్కువ, క్యాష్లెస్ హాస్పిటల్స్, లింక్ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి, ఈ వివరాలన్నీ తెలుసుకుని ఇవాళ ఇన్సూరెన్స్ చేయండి. మీరు మాంసం కూర వేసుకుని తినకపోయినా పర్లేదు, మద్యం సేవించకపోయినా పర్లేదు, కుర్రోడికి బైకు ఫోను కొనివ్వకపోయినా పర్లేదు, ఇన్సూరెన్స్ అయితే మస్ట్గా ఉండాలి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే హాస్పిటల్కి వెళ్ళి ఇన్సూరెన్స్ లేక బాధపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే మరి కొంతమందికి ఆ చదివే వాళ్ళకి కనువిప్పు కలుగుతుంది. ఎక్కువ మంది, ఎందుకంటే ఇవాళ వీడియో చూసేవాళ్ళ కంటే కింద కామెంట్స్ చదివే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి రియలైజేషన్ వస్తుంది, కొంచెం చైతన్యం వస్తుంది, వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ చేసుకుంటారు. మీ పిల్లోడు చేస్తున్న ఉద్యోగంలో మీరు ఇన్సూరెన్స్ పరిధిలో ఉన్నారో లేదో కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు కడుతున్నారు కదా అని అనుకుంటారు, కడతారు. అది ఆ పరిధిలో ఉందా, ఎంత ఉంది చూసుకోండి. అది 50,000 60,000 అయితే మీకు దేనికి పనిచేయదు. లక్షల పైనే, 5 లక్షల పైనే ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి, టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకోండి, ట్రెడిషనల్ పాలసీ చేసుకోండి, యాజ్ you like. ఓకేనండి, ఉంటానండి, బాయ్, నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఉంటానండి, బాయ్.